అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే నేను పేర్ని నాని గారి విషయంలో ఇప్పటి వరకు ఒక అభిప్రాయంతో ఉండేవాడిని. మంచి సబ్జెక్ట్ ఉంది, మంచి వ్యక్తి. ఎందుకంటే నాకు మచిలీపట్నం నియోజకవర్గంలో, ఆ నియోజకవర్గంలో మన టీం ఫీల్డ్ రిపోర్ట్ చేసినప్పుడు, నేను ఎన్నికలకు ముందు సర్వే చేసినప్పుడు కూడా ఇద్దరి మీద నాకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చేది. ఇద్దరు సౌమ్యులే, ఇద్దరు మంచోళ్ళే అని. ఈవెన్ కొల్లు రవీంద్ర గారు మంచి వ్యక్తే, సౌమ్యుడే, అందరినీ పలకరిస్తూ ఉంటాడు. పేర్ని నాని గారు కూడా మంచి వ్యక్తే, అందరితో కలుపుకోలుగా ఉంటాడు అని మంచి ఫీడ్బ్యాక్ వచ్చేది. సరే, ఇద్దరిలో ఆ పార్టీ గాలికి తగ్గట్టు జనం ఓట్లు వేస్తూ ఉంటారు. క్రమేణా పేర్ని నాని గారు ఎందుకో మరి ఆ ఎన్నికలకు ముందు కాస్త ఓవర్ యాక్షన్ చేసి అనవసరమైన విషయాల్లో ఎక్కువగా కెలుగుతూ డిస్టర్బ్ చేసుకొని తన తన పొలిటికల్ కెరీర్ స్పాయిల్ అయ్యేలా చేసుకున్నాడు. ఈవెన్ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఇతర నాయకులతో కంపేర్ చేస్తే పేర్ని నాని గారి ఓవర్ యాక్షన్ చాలా విషయాల్లో ఎక్కువ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట మాట్లాడితే చాలు ఇమీడియట్గా ఈయన కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టేస్తాడు. పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ లైఫ్ను పదే పదే కెలుకుతాడు. పవన్ కళ్యాణ్ గారి సినిమాల్ని పదే పదే టార్గెట్ చేస్తాడు. ఆయన సినిమా రిలీజ్ అవ్వకముందే ఆ సినిమా ఫ్లాప్, ఆ సినిమాకి ఇన్నే కనెక్షన్లు వస్తాయి, కలెక్షన్లు వస్తాయని చెప్పేస్తాడు. సరే, సేమ్ కమ్యూనిటీ కాబట్టి పార్టీ నుంచి ఈయనకి టార్గెట్ ఉందో అనుకోవచ్చు. ఏమయ్యా నువ్వు పవన్ కళ్యాణ్ తిట్టు, మీరు మీరు ఒకే కమ్యూనిటీ కదా, ఆ కమ్యూనిటీ వాళ్ళు వేరే కమ్యూనిటీ వాళ్ళు తిడితే మళ్ళీ బాగోదు, మీ కమ్యూనిటీ వాళ్ళు నువ్వే తిట్టు, మీరు మీరు ఎలాగో పోండి అని చెప్పి పార్టీ పెద్దల నుంచి ఆయనకు ఆదేశాలు ఉన్నాయేమో. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడినా, వైసీపీ గురించి మాట్లాడినా పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు ఇమీడియట్గా వచ్చేస్తారు. గుడివాడ అమర్నాథ్ గారు అప్పుడప్పుడు ఆలోచిస్తారేమో కానీ పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు అస్సలు ఆలోచించరు. అంబటి రాంబాబు గారి మాటల్లో కాస్త స్పష్టత ఉంటుంది, లాజిక్ ఉంటుంది. పేర్ని నాని గారి మాటల్లో లాజిక్ ఉండదు, వ్యంగ్యం ఎక్కువగా ఉంటుంది. ఆ వ్యంగ్యం ఒక్కోసారి ఎక్కువ అయిపోద్ది, ఓవర్ యాక్షన్ ఏమో అనిపిస్తుంది. సో అందుకే ఆయనకున్న గ్రౌండ్ లెవెల్లో ఉన్న మంచి పేరు కాస్త పోయింది, పొలిటికల్గా ఆయన నిర్మించుకున్న కోటలు కాస్త పోయాయి. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో కాన్స్టిట్యుయెన్సీలో ఆ ఓడిపోయినందుకు ఆయన మీద సింపతి లేదు, వాళ్ళ అబ్బాయి ఓడిపోయినందుకు కూడా సింపతి లేదు. సర్లే మంచి పని అయింది. ఇప్పటికీ కూడా అదే పరిస్థితి ఉంది కాన్స్టిట్యుయెన్సీలో. ఒకప్పుడు మంచి వ్యక్తి, మంచి నాయకుడు, అందరితో ఈజీగా కలిసిపోతాడు, జనంలో జనంగా కలిసిపోతాడు, సమస్యలు తెలుసుకుంటాడు, రెస్పాండ్ అవుతాడు అనే పేరున్నది కాస్త ఇప్పుడు అదేం లేదు. మరీ చిల్లరగా తయారయ్యాడు, ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ప్రతి విషయంలో కూడా. ఈ మధ్య ఒక మూడు రోజుల కిందట వైసీపీ కార్యకర్తలు రప్ప రప్ప అని రప్ప రప్ప నరుకుతామని చెప్పి టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి వార్నింగ్లు ఇస్తున్నారు. అదేదో కుర్రోళ్ళు, వాళ్ళ ఆవేశం అలా ఉంది, వాళ్ళు ఏదో వార్నింగ్లు ఇచ్చుకుంటున్నారు. పేర్ని నాని గారు నిజంగా పెద్ద తరహాలో మాట్లాడాలంటే ఏం చేయాలి? అరే ఇప్పుడు వద్దు, అధికారంలోకి వచ్చే అది జనం యాక్సెప్ట్ చేయరు అని చెప్పి ఆపేయాలి అక్కడితో. అలా మనం మాట్లాడితే జనం మనకు ఓట్లు వేయర్రా, మనం బెదిరించి ఓట్లు వేయించుకుంటామా, బెదిరిస్తే జనం మనకు లొంగుతారా, అది కరెక్ట్ కాదని ఆపేయాలి. అలా కాకుండా ఈయనేదో నిజాయితీపరుడు, వాళ్ళేదో ప్రబుద్ధులు అన్నట్టు చీకట్లో చేసేయాలి పనులు, పిచ్చి అరిచే కుక్కలు కరవు అని చెప్పి వాళ్ళకి ఉద్బోధ చేస్తున్నట్టే చేస్తూ ఈయన మళ్ళీ వార్నింగ్ ఇచ్చాడు. అదొకసారి విందాం.
అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది?
ఇక అదే పనా? చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా. ఏంటిది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడో చేయడు. అరి కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిచేయి. దానికి చెప్పాలి ఎవడికన్నా చెప్పాలంట. రెండో గంటి చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
అంటే అది ఆయన చెప్పిన నీతులు అవి. చీకట్లో చేసేయండి, రెండో కంటికి తెలియకుండా చేసేయండి, సైలెంట్గా చేసేయండి అని. సో ఇది పద్ధత, ఒక నాయకుడు కార్యకర్తలకు చెప్పే పద్ధత. అదొకటి ఉంటే, నిన్న ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది గుడివాడ నియోజకవర్గంలో వైసీపీ మీటింగ్కి సంబంధించి. దానిలో జడ్పీ చైర్మన్ మీద టీడీపీ వాళ్ళు దాడికి ప్రయత్నించారు. అక్కడ టీడీపీ వాళ్ళకి వైసీపీ వాళ్ళకి కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలీసులు వచ్చారు, అడ్డుకున్నారు. జడ్పీ చైర్మన్ గారి వెహికల్ దెబ్బతిన్నది, అదంతా జరిగింది. దాన్ని స్టేట్ వైడ్ ఇష్యూ చేయాలని, దాని మీద రచ్చ చేయాలని, దాన్ని విపరీతంగా వైరల్ చేయాలని, రాష్ట్ర స్థాయిలో బీసీ మహిళ మీద టీడీపీ వాళ్ళు దాడి చేసేశారు అనే ఒక ప్లాన్ ఈయన పార్టీ వాళ్ళకే ఇచ్చాడనమాట ఈయన. మేబీ ఆ వీడియో చేస చాలామంది చూసే ఉంటారు, ఒకసారి మళ్ళీ చూద్దాం మనం.
సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏమో స్టేట్ వైడ్ ఇష్యూ మీద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గోండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పై పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్ గా అందరితో మాట్లాడించి కొంచెం చేస్తే బాగుంటుంది.
బీసీ మహిళ మీద అటాక్ చేశారు లోకల్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గోండాలు, ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరిగింది అండ్ పైనుంచి లోకేష్ డైరెక్షను అని స్టేట్ మొత్తం ఇష్యూ చేస్తే బాగుంటుంది అని ఈయన పార్టీ పెద్దలకు సలహా ఇస్తున్నాడు. ఒకవైపు ఏమో కార్యకర్తలను రెచ్చగొట్టి, మరోవైపు పార్టీ పెద్దలకు సలహా ఇచ్చి ఎలా ఉంది చూసారా రాజకీయ విధానం పేర్ని నాని గారిది? ఆయన ఆలోచనలు ఎంత వికృతంగా ఉన్నాయో చూసారా? సో ఇది ఒక రకంగా ఇబ్బందికరంగానే మారింది. అలాగే ఆయన్ను అరెస్ట్ చేయడానికి వెళ్తే ఆయన ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఒకటి, ఆయన మీద కేసులు నమోదయ్యాయి. రేషన్ బియ్యాన్ని వాళ్ళ గోదా గొడవంలో నిల్వ చేస్తే వాటిలో కొన్ని బస్తాలు మాయమయ్యాయి. ఆ అక్రమాలకు సంబంధించి ఆధారాలు దొరికాయి కాబట్టి కొన్ని కేసులు నమోదు చేశారు. అలాగే ఆయన కొన్ని నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చారు నియోజకవర్గంలో అనే ఆధారాలు దొరికాయి కాబట్టి కేసులు నమోదు చేశారు. అండ్ రెచ్చగొట్టే తరహాలో వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి కేసులు నమోదు చేశారు. ఇన్ని చేస్తుంటే ఆయన మీద కేసులు నమోదు చేస్తుంటే దమ్ముంటే నన్ను అరెస్ట్ చేసుకోండి, నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి పారిపోలేదు అని. అదొకసారి విందాం చూడండి.
రేపు అరెస్ట్ మా అరెస్ట్ అని చెప్తున్నారు. ఇవాళ వరకు ఎఫ్ఐఆర్ అవ్వలేదు. ఎఫ్ఐఆర్ అవ్వకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు?
నేనేమన్నా అంటే ఎట్ట కనపడుతున్నాను? ఎవడు ఎఫ్ఐఆర్ కట్టకుండా నా దగ్గరికి అరెస్ట్ చేయటానికి వచ్చే ధైర్యం ఎవడుకుందని అడుగుతున్నాను. ఎవడాడు? ఏదో మీరు రాసుకుని మీ సునకానందం పొందటమే తప్పితే, ఎస్ నిజంగా ఎఫ్ఐఆర్ కట్టావు.
అంటే ఇది రెచ్చగొట్టడమే. నా దగ్గరకు వచ్చే ధైర్యం ఎవరికి లేదు. ఎఫ్ఐఆర్ కడితే నెక్స్ట్ డైలాగ్ ఏంటి తెలుసా? కక్ష సాధింపు. కక్ష సాధించారు నా మీద. ఇప్పుడు రేషన్ బియ్యం మీద ఎఫ్ఐఆర్ కట్టారుగా, రేషన్ బియ్యం అక్రమాల మీద ఎఫ్ఐఆర్ కట్టారు. ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాతే ఆయన పరారయ్యారు. ఆ తర్వాత హైకోర్టులో ముందస్తు బెయిల్కి వెళ్ళారు. బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ దమ్ముంటే ఎఫ్ఐఆర్ కట్టమను, ఎఫ్ఐఆర్ కట్టే ధైర్యం ఎవరికి లేదు, సునకానందం అని. ఒకవేళ ఎఫ్ఐఆర్ కడితే మళ్ళీ పారిపోయి మళ్ళీ కోర్టుకు వెళ్ళడం, ఆ తర్వాత వచ్చి కక్ష సాధించారు అనడం. Is these are politics? దీనిలో ఏమైనా ట్రాన్స్పరెన్సీ ఉందా? దీనిలో ఏమైనా అకౌంటబిలిటీ ఉందా? దీనిలో ఏమైనా పద్ధతి ఉందా? దీనిలో ఏమైనా డిసిప్లైన్ ఉందా? సో యాక్చువల్లీ పేర్ని నాని గారు అంటే నేను చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నా, కాన్స్టిట్యున్సీలో నేను తిరిగినప్పుడు చాలా మంచి గౌరవం ఉండేది. అరే మంచి లీడర్లు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు కూడా మంచి లీడర్లు. కొల్లు రవీంద్ర గారు చాలా సౌమ్యుడు, ఎవరికీ హాని చేసే రకం కాదు. పేర్ని నాని గారు కూడా నియోజకవర్గంలో ఎవరికి హాని చేసే రకం కాదు. అందరూ ఏ సమస్య చెప్పినా సరే వినే రకం, మ్యాక్సిమం తన అనుకునే వాళ్ళకి హెల్ప్ చేసే రకం. సర్లే మచిలీపట్నం మంచి నియోజకవర్గమే, ఇద్దరు కూడా మంచి లీడర్లు ఉన్నారు అనుకుంటే సరే, ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు గెలిచారు, మంత్రి అయ్యారు. గతంలో పేర్ని నాని గారు గెలిచారు, మంత్రి అయ్యారు. ఆయన నియోజకవర్గానికి చేసిందేమీ లేదు, కాకపోతే బందర్ పోర్టు పనులు అవి జరుగుతున్నాయి. కొల్లు రవీంద్ర గారు దాన్ని కొనసాగించే ప్రయత్నంలో ఉన్నారు. కానీ పేర్ని నాని గారి రాజకీయ విధానాలు ఎంత వికృతంగా మారాయి అనేది చూడండి, because of that party. ఆయన బహుశా ఆయన ఆ పార్టీలో ఉన్న కారణంగా ఆ పార్టీలో ఉన్న వికృతమైన రాజకీయ విధానాలు ఆయనకు అలా అలవాటు అలవాటు అయిపోయినాయేమో, ఆయన్ని అలా డిస్టర్బ్ చేసేస్తున్నాయేమో, ఆయన్ని అటువైపు వంకరదారిలో నడిపిస్తున్నాయేమో. రెచ్చగొట్టడం, కేసులు పెట్టించుకోవడం, పెడితే కక్ష సాధిస్తున్నారని చెప్పి పారిపోవడం, ప్లస్ కార్యకర్తలనేమో చీకట్లో వేసేయండి అని చెప్పి ఉసిగొల్పడం, ప్లస్ పార్టీ పెద్దలకి ఒక కొత్త ఐడియాలు ఇచ్చి అలా చేయండి, బీసీ మహిళని ఇచ్చేసారు అది చేశారని చెప్పండి, ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. ఈ ఏడాదిన్నర ఈ పదమూడు నెలల కాలంలో ఆయన చేసింది మామూలుగా లేదనమాట. Thank you.